నమస్తే, welcome to Hit TV. నేను మౌనిక. రెండు తెలుగు రాష్ట్రాల రాజకీయాల గురించి విశ్లేషించడానికి ఈరోజు మనతో tammareddy bharadwaj గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. బాగున్నామా?
సార్ ఇప్పుడు ఇటు తెలంగాణ గురించి మాట్లాడుకున్నా, అటు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడుకున్నా, ఇప్పుడు ఎక్కువగా హాట్ టాపిక్ ఏంటంటే sharmila గారి పార్టీ విలీనం. సో అంటే తన ప్రస్థానం ఎలా ఉందంటే వైఎస్ఆర్సీపీ, వైఎస్ఆర్టీపీ, ఇప్పుడు కాంగ్రెస్, sharmila గారి ప్రస్థానం.
అవును.
సో దీని మీద మీ స్పందన ఏంటి?
ఏం స్పందనే ఉంది. ఆవిడ పెట్టింది, పార్టీ పెట్టింది, తిరిగింది, ఒక 3000 కిలోమీటర్లు ఏమో తిరిగినట్టుంది.
అవును సార్.
తర్వాత లాభం లేదనుకున్నట్టుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్లో జాయిన్ అయింది. జాయిన్ అయ్యి వాళ్ళు విలీనం చేస్తుంది. ఆల్రెడీ గవర్నమెంట్ ఫామ్ అయిపోయింది కదా, ఇక్కడ తెలంగాణ ఎలక్షన్ అయిపోయింది, గవర్నమెంట్ ఫామ్ అయింది. విలీనం చేయాలంటే నాకు ఏం అర్థం కాలేదు, అదేంటో ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చినట్టుంది కదా, అంతే కదా.
అవును.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి ఆ కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారి దగ్గర, లేకపోతే కాంగ్రెస్ ప్రెసిడెంట్ కూడా ఆయనే కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి వాళ్ళ మనుషులు వాళ్ళంతా కలిసి విలీనం అయితే బాగుండేది. మరి ఊరికి ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చేస్తే మరి ఏం లాభమో తెలియలేదు.
అంటే ఇంతకు ముందు కూడా పార్టీని విలీనం చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీలోనే అనేసి ఇంతకు ముందు కూడా ప్రెస్ మీట్లు పెట్టారు. సో దాని తర్వాత మళ్ళీ సైలెంట్ అయిపోయారు. సో ఇప్పుడు కూడా అవే పరిస్థితులు ఏమైనా కనిపిస్తాయా, లేకుంటే విలీనం చేసేస్తారా?
విలీనం ఇప్పుడు వాళ్ళకి పార్టీ అనేది ఇక్కడ ఏం లేదు, పేరుకి ఏం లేదు. అప్పుడు తిరిగినప్పుడు ఏదో కొంచెం హడావిడి ఉంది తప్ప ఇప్పుడు యాజ్ it ఈస్గా ఆవిడ పార్టీ వైఎస్ఆర్టీపీ అనేది తెలంగాణలో దాని ప్రభావం ఏమీ లేదు. కలిస్తే కలుస్తారు, లేకపోతే లేదు. కలవకపోయినా నష్టం లేదు వాళ్ళ కాంగ్రెస్కి. వాళ్ళు వచ్చే లాభం ఇమీడియట్గా వచ్చే లాభము లేదు, నష్టం లేదు. కలిస్తే సంతోషం, కలవకపోయినా సంతోషం టైప్లో ఉంటారు వాళ్ళు. బట్ వీళ్ళు దాన్ని ప్రాక్టికల్గా చేయాలనుకుంటే డెఫినెట్గా వెళ్ళి కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారి దగ్గరకు వెళ్ళి పార్టీని వాళ్ళ నాయకులు ఎవరినైనా కల్పించి ఏదైనా చేస్తే ఏముంటుంది? వీళ్ళు కలపటం అంటే ఏదో పదవులు అడగటం ఉంటుంది.
అవును.
సో ఆ పదవులు అడగాలంటే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళాలి కదా. ఇప్పుడు ఏమీ లేకుండా పేపర్ స్టేట్మెంట్ ఇస్తే వాళ్ళు గర్కానా ఘాట్గా అయిపోతారు వాళ్ళంతా.
అంటే ఇంతకు ముందు కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దలను కలిశారు. తను ఢిల్లీకి వెళ్ళి తను పెట్టిన షరతులకి కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోకపోవడం వల్ల మేము, అంటే అప్పుడు వినిపించిన టాక్ ఏంటంటే మేము ఈ పార్టీని విలీనం చేయట్లేము అనేసి అన్నారు. సో ఇప్పుడు ఆమె పెట్టిన షరతులని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒప్పుకుంటుందంటారా?
అసలు ఏం షరతులు పెట్టారో తెలియదు కదా. ఇప్పుడు మనం జ్యోతిష్యులం కాదు కదా, మన్నిటికీ అనుకుంటారా అనుకుంటారు అంటే నువ్వు ఎట్లా చెప్తాం? మనం జ్యోతిష్యం పెడదామా? మన ఇద్దరం కలిసి జ్యోతిష్యం ఆఫీస్ పెట్టి ఇట్లా అవుతుంది అట్లా అవుతుందని చెప్పేద్దాం మనం.
<laughs>
ఏదో వాళ్ళు అనుకునే వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, మనం చూసి కూర్చోటమే.
సరే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని రాజశేఖర్ రెడ్డి గారిని మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ అన్నారు. ఇంకొకటి ఇప్పుడు వైఎస్ఆర్‌సీపీని ఇబ్బంది పెట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ అని అటు ఆంధ్రప్రదేశ్‌లో కానివ్వండి, ఇటు తెలంగాణలో కానివ్వండి, ఈమె జోరుగా ప్రచారం చేశారు. సో మళ్ళీ అంటే వాళ్ళ తండ్రిని ఇబ్బంది పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీలోకే మళ్ళీ తిని కూడా వెళ్తున్నారు. సో దీన్ని ఎట్లా చూడాలి అసలు?
రాజశేఖర రెడ్డి గారిని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఏం లేదు. రాజశేఖర రెడ్డి గారు బతికున్నంతకాలం రాజుగానే బతికాడు ఆయన. సో ఆయనకి ఆయన చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీ వింది కానీ కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టు ఆయన అట్లీస్ట్ లాస్ట్ ఆయన ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి. ఎందుకంటే అంత పవర్ఫుల్ నాయకుడు ఆయన, మొత్తం కాంగ్రెస్లోనే అంత పవర్ఫుల్ నాయకుడు, నెంబర్ ఆఫ్ ఎంపీలు మన కంట్రోల్లో ఉండింది. సో సెంట్రల్ గవర్నమెంట్ని కూడా మనం డిక్టేట్ చేసే లెవెల్లోనే ఉండినాం అప్పుడు. సో ఆయన్ని వాళ్ళు ఏ చేసింది లేదు. తర్వాత వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారి మీద మాత్రం వాళ్ళు కొంచెం చేశారు, అది ఉంది. దానికి రాజశేఖర రెడ్డి గారికి సంబంధం లేదు కదా. సో జగన్మోహన్ రెడ్డి ఆయన పగ సాధింపు చర్య ఆయన చేసుకునేది ఆయన చేసుకున్నాడు. ఆయన ముఖ్యమంత్రి దాకా వచ్చాడు, ఎదిగాడు, పార్టీ పెట్టుకున్నాడు, ముఖ్యమంత్రి దాకా ఎదిగాడు.
అవును.
బట్ ఆ ఎదగటానికి డెఫినెట్గా రాజశేఖర రెడ్డి గారి బ్యాక్గ్రౌండే అతనికి హెల్ప్ అయింది. సో దానికి దీనికి ఏం సంబంధం ఉండదు.
అంటే కొంతమంది ఏమంటున్నారు అంటే నువ్వు ఆంధ్రప్రదేశ్‌లో పోటీ చేయడం మాకు ఇష్టం లేదు, ఇక్కడ నుంచే చేద్దామని కొంతమంది అంటున్నారు. ఇప్పుడు ఈవిడ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన తర్వాత పార్టీ చెప్పినట్టు తిని వినాలి. సో అంటే వద్దు అని ఇక్కడ అంటున్నారు, కావాలి అన్నట్టుగా ఆవిడ చేస్తున్నారు. సో ఎట్లా అని?
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఆవిడ జాయిన్ చేసి తెలంగాణ పార్టీని ఆవిడ పెట్టింది, తెలంగాణలో పార్టీ పెట్టింది, తెలంగాణలో జాయిన్ చేస్తుంది ఆవిడ. ఎవరినైనా కానీ తెలంగాణలో కలిసిపోతుంది, మర్జ్ అయిపోతుంది. సో ఆవిడ పార్టీ లేదు ఇప్పుడు, ఆవిడ నాన్ ఎంటిటీ. ఒక మా రాజశేఖర రెడ్డి గారి అమ్మాయి, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు, ఆవిడని కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
చెల్లెలు.
ఆంధ్ర వాళ్ళు తీసుకుంటే తీసుకోవాలి, తీసుకుంటే ఆవిడ అక్కడ కంటెస్ట్ చేస్తుందా, సపోర్ట్ చేస్తుందా, లేకపోతే ఏం చేస్తుంది అనేది ఇంకా తెలియదు. సో ఆవిడని ఏ పొజిషన్లో తీసుకుంటారు, తీసుకుంటే ఈవిడ ఏ పొజిషన్లో ఉంటుంది. కాంగ్రెస్ అక్కడ 0, 1.1%, 0.01% ఉన్నాయి ఓట్లు వాళ్ళకి.
అవును.
సో ఈవిడ వెళ్ళినంత లోపల పెద్ద మిరాక్యులస్గా అయిపోయేదే ఉండదు. మహా వస్తే ఆ 0.1%కి వస్తున్నాము, 0.1 నుంచి 1కి వస్తుందేమో, 0.1కి వస్తుందేమో. సో ఈ పరిస్థితుల్లో ఈవిడ వచ్చి చేసేది సాధించేది ఏమి ఉండదు. ఇంకోటి ఏంటంటే ఒకవేళ ఉంటుంది అనుకుందాం కొంచెం సేపు, రెండు ఛాన్సులు ఉన్నాయి. ఒకటి ఏంటంటే రాజశేఖర్ రెడ్డి గారి మీద ఉన్న సింపతి ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారికి పడ్డ ఓట్లన్నీ ఇటు టర్న్ అవుతాయా, which is not possible, జరగదు. పోనీ చంద్రబాబు నాయుడు గారికి ఈవిడ సపోర్ట్ చేసి, అంటే కాంగ్రెస్లో ఉండి చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేస్తే అప్పుడు కూడా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అంటే కాంగ్రెస్ను తెలుగుదేశం కలిసి ఉండటం ప్రజలకు ఇష్టం లేదు.
ఓకే.
సో వాళ్ళ కేడర్కి ఇష్టం ఉండదు. సో ఓట్లు మళ్ళీ ఓట్లు తెలుగుదేశానికి నష్టం, ఈవిడికి నష్టం అవుతుంది. సో ఏ రకంగా చూసినా కానీ అక్కడేమి ఉండదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈవిడ సపరేట్గా చేస్తే కూడా నా ఉద్దేశంలో ఇందాక సెకండ్ అన్నానే యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ ఓట్లు అంటే యాంటీ జగన్ ఓట్లు అనుకుని ఏ అయితే అనుకుంటున్నామో ఆ ఓట్లన్నీ కొంత పర్సంటేజ్ ఈవిడికి పడితే ఆ ఓట్లు యాక్చువల్గా జనసేనను తెలుగుదేశానికి పడాలి. ఆ పడకుండా ఈయనకి పడతాయి, ఈవిడికి పడతాయి. ఈవిడికి పడితే వాళ్ళు గెలుస్తారనుకున్న ఓట్లు కూడా సీట్లు కూడా పోతాయి వాళ్ళకి నష్టం. జగన్మోహన్ రెడ్డికి లాభం అవుతుంది, తెలుగుదేశానికి నష్టం అవుతుంది ఒక రకంగా. లేదు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ తీసేస్తున్నారు కదా, తీసేసిన వాళ్ళందరూ ఇప్పుడు జనసేనలోనే చేరాలి, తెలుగుదేశంలోనే చేరాలి.
అవును.
ఈ రెండు చేర్చుకోకపోతే ఈ షర్మిల గారి పార్టీలోనే చేరాలి.
అవును.
షర్మిల గారి పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీ, షర్మిల గారు సెపరేట్ పార్టీతో రావట్లేదు.
అవును.
ప్రాబ్లీ సెపరేట్ పార్టీతో వస్తే కొంత డిఫరెన్స్ ఉంటుంది, ఉండేదేమో తెలియదు నాకు. బట్ కాంగ్రెస్లో జాయిన్ అయితే కాంగ్రెస్కి యాజ్ it is వాళ్ళకేం లేదు. సో ఈ వచ్చే వాళ్ళందరూ తలా 4,000 ఓట్లు అయితే, ఎందుకంటే వాళ్ళు ఎంతో కొంత క్లౌట్ ఉన్న వాళ్ళే వాళ్ళ కాన్స్టిట్యున్సీలో, వాళ్ళ ఓట్లు 4,000 ఓట్లు 3,000 ఓట్లు పడితే కూడా అది కూడా జగన్కి లాభమే. ఈ ఓట్లు ఎక్కడికి వెళ్తాయి? తెలుగుదేశానికి వెళ్తాయి ఒరిజినల్గా, అయితే జనసేనకి వెళ్తాయి. అవి వెళ్లకుండా ఇటు వస్తున్నాయి, కాంగ్రెస్కి వస్తున్నాయి.
హ్మ్.
సో అల్టిమేట్గా ఏంటంటే ఈవిడ తెలుసో తెలియక వాళ్ళ అన్నకి హెల్ప్ చేస్తుంది. మరి తెలిసి చేస్తాను తెలియక చేస్తుంది ఆవిడకి తెలియాలి, మనకు తెలియదు.
అంటే ఇప్పుడు నేను జగనన్న వదిలిన బాణాన్ని అని చెప్పుకునే
అవును, బాణంగానే కనపడుతుంది ఇప్పుడు నాకైతే అట్టగా కనపడుతుంది, స్టిల్ కనపడుతుంది అట్లా.
చెప్పుకునే షర్మిల గారు ఆ! మరిప్పుడు ఆంధ్రప్రదేశ్‌లో నుంచి పోటీ చేస్తే వాళ్ళ అన్నకి ఎదురెళ్ళినట్టే కదా!
ఈవిడ కాంగ్రెస్లో జాయిన్ అయితే వీళ్ళందరూ వచ్చి ఇక్కడ జాయిన్ అయితే జగన్కి లాభము.
హ్మ్.
జగన్కి లాభం చేస్తేనే జగన్ బాణం అవుతుంది.
అవును.
అవును, లాభం చేస్తుందని నా ఉద్దేశం.
అవును.
ఆవిడ ఇంకా జగన్ బాణంగానే ఉంది అని నేను అనుకుంటున్నాను.
మీరనుకుంటున్నారట్లా.
అవును, ఎదురు వెళ్తేనే లాభం కదా, ఎదురు వెళ్తేనే లాభం జగన్కి.
ఎదురైతే ఎళ్ళట్లేదు.
ఇవాళ
అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి వాళ్ళ అన్నకు అపోజిట్‌గా పోటీ చేస్తే అది ఎట్లా ఆయనకు లాభం అయితది అని.
ఓట్లు అపోజిషన్ ఓట్లన్నీ ఈవిడికే పడతాయి కదా. తెలుగుదేశానికి వెళ్ళే ఓట్లు ఇటు పడిపోవట్లా 2%, 3%, 5%.
హ్మ్.
ఆ ఓట్లు ఎక్కడికి పోతాయి? ఆ ఓట్లు అటు వెళ్తే వాళ్ళు గెలుస్తారు, ఇక్కడికి వస్తే వీళ్ళు గెలుస్తారు.
అవును.
సో అది డిసైడింగ్ ఓట్స్ కదా, డిసైడింగ్ ఓట్స్. ఆ డిసైడింగ్ ఓట్స్ మధ్యలో ఆగిపోతున్నాయి అటు వెళ్లకుండా. సో ఎవరికి హెల్ప్ చేసినట్టు ఆవిడ?
ఇండైరెక్ట్‌గా వాళ్ళ అన్నకి చేసినట్టుగానే ఉంది.
మరి నువ్వేం అదేగా నేను చెప్పింది.
అసలు ఎందుకు విలీనం చేయాల్సొచ్చింది షర్మిల గారు పార్టీని?
అది ఆవిడని అడగాలి, లేకపోతే మన జ్యోతిష్యులు ఉన్నారు కదా మార్కెట్లో, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుదాం ఎందుకు చేశారు, ఏం లాభం ఉంటుంది అని.
<laughs>
ఏదో ఉంటుంది, పొలిటికల్ గెయినే కదమ్మా అందరికి. ఇప్పుడు ఇవాళ పాలిటిక్స్ సర్వీస్ చేద్దామని వచ్చేవాళ్ళు తక్కువ. ఊరికి చెప్తారు మేము సర్వీస్ మేము సర్వీస్ అని చెప్తారు, కానీ ఏం సర్వీస్ చేస్తారు వీళ్ళు?
సర్వీస్ నిజంగా చేస్తే సంతోషంగానే ఉంటుంది. ఇప్పుడు సో ఆవిడ సమ్ పొలిటికల్ గెయిన్ ఇక్కడ తెలంగాణలో ఏదో 4 సీట్లు వస్తాయో లేకపోతే 10 సీట్లు వస్తాయో లేకపోతే ముఖ్యమంత్రి అవుదాం ఏదో సమయం ఎయిమ్తో వచ్చింది. ఇక్కడ మనకు అంత వర్కౌట్ అవ్వట్లేదు అనుకుంది, అటు పోయింది. అటు పోయే ముందు అక్కడ కూడా పెద్దగా వర్కౌట్ అవుదాం అనుకుంది, ఈ లోపల కాంగ్రెస్లో జాయిన్ అవుదాం అనుకుంది. సో కాంగ్రెస్ పార్టీ ఇవాళ అనుకోకుండా ఇక్కడ తెలంగాణలో ప్రభుత్వం వచ్చింది.
అవును.
ప్రభుత్వం వచ్చింది కాబట్టి మరి ఆవిడకి ఏమన్నా ఇస్తారా, రాజ్యసభ కానీ అటువంటిది ఏమన్నా ఇస్తారా? ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ ప్రెసిడెంట్ అని మార్కెట్లో చాలా హడావిడి ఉంది. కాంగ్రెస్ ప్రెసిడెంట్, ఆంధ్ర కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయితే ఆవిడకి వచ్చే లాభం ఏం లేదు, నష్టం తప్ప, అనవసరమైన అల్లరి తప్ప. ఫ్యామిలీ కొట్టుకుంటుంది, అన్నా చెల్లెళ్ళు కొట్టుకున్నారని ఊరికే అప్రదిష్ట రావటం తప్ప, నిజమైన అబద్ధమైన దాని పబ్లిసిటీ అవటం తప్పిస్తే ఏ రకంగానూ ఆవిడకి పొలిటికల్గా గెయిన్ లాభం లేదు దాంట్లో. సో ఆవిడ అట్లా అనుకుంటే డైరెక్ట్ నిజంగా నిలబడి గట్టిగా నిలబడి పోరాడితే ఒక ఈ ఎలక్షన్ కాదు కానీ నెక్స్ట్ ఎలక్షన్కి కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేయగలుగుతుంది.
ఓకే.
సో అది చేస్తుందా, అంత ఓపిక ఆవిడకి ఉందా, అవన్నీ జరుగుతాయా, కాంగ్రెస్ పార్టీ అంత నమ్మి వీడికి ఇస్తుందా? ఇవన్నీ చేయాలంటే మనకి ఢిల్లీ అన్న వెళ్ళాలి, లేకపోతే ఇక్కడన్నా కనుక్కోవాలి, జ్యోతిష్యులను అడగాలి. మనం ఇద్దరం లెవెల్ చాలదు.
Okay sir. అంటే ఇప్పుడు అంటే కొంతమంది దగ్గర నుంచి వస్తున్న టాక్ ఏందంటే కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. కడప నుంచి పోటీ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి అంటున్నారు. సో కడప నుంచి పోటీ చేస్తే ఎలా ఉండబోతోంది?
వస్తే ఒక 20-30 వేలు ఓట్లు వస్తాయి
హ్మ్. హ్మ్.
అంతవరకు ఉంటుంది. గెలిచే అంత ఉండదు కానీ డెఫినెట్గా ఓట్లు పెరుగుతాయి. అపోజిషన్ క్యాండిడేట్ తెలుగుదేశం వీళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది. వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్కి డెఫినెట్గా ఇబ్బంది అవుతుంది ఆ కాన్స్టిట్యున్సీ వరకు.
సార్ ఇప్పుడు chiranjeevi గారు పార్టీ పెట్టి కాంగ్రెస్లోనే విలీనం చేశారు. ఇప్పుడు sharmila గారు కూడా కాంగ్రెస్ పార్టీలోనే విలీనం చేశారు. సో ఒకవేళ జనసేన పార్టీ కూడా ఇలాగే విలీనం చేసే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా?
ఉండొచ్చు, ఛాన్స్ ఉంటుంది. ఛాన్స్ ఇప్పుడు రాజకీయాల్లో దేనికి ఛాన్స్ లేదనేది లేదు. ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశానికి సపోర్ట్ చేశాడు, బీజేపీకి సపోర్ట్ చేశారు, మళ్ళీ కాదు వాళ్ళిద్దరు దొంగలు అన్నారు, మళ్ళీ వాళ్ళిద్దరు మంచోళ్ళు అన్నారు.
అవును.
సో ఇప్పుడు ఈయన్ని కూడా కొడతాను చంపేస్తాను అంటున్నారు, మళ్ళీ ఈయన్ని కూడా కలవచ్చు. మరి ఇంకా ఇంకా గ్యారంటీ కావాలనుకుంటే మాత్రం you should go to జ్యోతిష్యుడు.
ఓకే. ఇప్పుడు చాలా రోజుల తర్వాత sharmila గారు ఆంధ్రాకు వస్తున్నారు. ఏంటది జగన్ గారిని కలవబోతున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని కూడా కలిసే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
కలవచ్చు, ఎందుకంటే మొన్న కేక్ పంపించారు కాబట్టి కలుస్తారేమో.
అవును.
కలిసి కార్డు ఇస్తానికి ఏముంది, ఇవ్వచ్చు కదా. ఇప్పుడు ఇట్స్ ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది, ఎంత కాకపోయినా మాజీ ముఖ్యమంత్రి గారి అమ్మాయి ఆ అమ్మాయి. తర్వాత చంద్రబాబు నాయుడు గారును రాజశేఖర రెడ్డి గారు కూడా ఒకనొకప్పుడు ఫ్రెండ్స్గా ఉండేవారు, ఒక పార్టీలో ఉండేవారు. సో ఏం వెళ్ళి ఇవ్వచ్చు, తప్పేం దాంట్లో లేదు. దాంట్లో వచ్చే అవకాశాలు 90% ఛాన్సెస్ ఉంటాయి.
ఒకవేళ జగన్ గారికి ప్లస్ అయ్యే ఛాన్సెస్లు ఉంటే ఇంతకుముందు sharmila గారు లోకేష్ గారికి ట్వీట్ చేశారు.
ఏమని ఏదో విష్ చేస్తూ చేశారు.
అవును,
మరి ఇప్పుడు ఇట్లా కూడా అనుకోవచ్చు కదా సార్, ఆయనకి సపోర్ట్ చేస్తే వాళ్ళ అన్నకి యాంటీ అయిన లోకేష్ గారికి ఎందుకు ట్వీట్ చేశారు అని.
ఏ ఫ్రెండ్స్ ఏమో, తెలిసేమో, పరిచయం ఉందేమో, ఏం తప్పే ఉంది దాంట్లో. ఇప్పుడు ట్వీట్ చేసినంత లోపల కొంపలు మునిగేది ఏమి ఉండదు కదమ్మా. కేక్ పంపిస్తే కొంప మునుగుతుంది, ట్వీట్ చేస్తే కొంప మునుగుతుంది అని మనకి వాళ్ళకి కూడా ఒక ఎంటర్టైన్మెంట్ లాగా ఉండి ఉంటుంది. అసలు ఈ పిచ్చి సోషల్ మీడియా ఉంది కదా, దీంట్లో మనం కొంచెంసేపు ఆడుకోవచ్చు అనుకుని ఉండొచ్చు, అనుకుని ఆడుకుంటూ ఉంటారేమో. ఏమవుతుంది ట్వీట్ చేసినంత లోపల ఏం జరగదు కదా. See, that doesn't mean she is going to join Telugu Desam party or ఏదైనా దానివల్ల వచ్చే నష్టం లేదు. ఇవాళ తెలుగుదేశం పార్టీకి బీజేపీతో కలిస్తే కానీ కాంగ్రెస్తో కలిస్తే కానీ ఆంధ్ర రాష్ట్రంలో నష్టం ఉంది, డైరెక్ట్గా నష్టం, వాళ్ళకి ఓట్లు పోతాయి. సో నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళు కానీ ఆ తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ కాంగ్రెస్తో కలిసే అవకాశం లేదు, కలవరు. ఏమో కలుస్తారేమో తెలియదు మనకి, బట్ 90% కలుస్తానికి ఛాన్సెస్ లేవు.
కలిస్తే కలవచ్చు.
ఏదైనా జరగవచ్చు, జరగకూడదని నేను లాస్ట్ ఇయర్ 19 ఎలక్షన్లో కలవలేదా, ఇప్పుడు మళ్ళీ కలవరని అనుకోకూడదు కానీ మనం. బట్
ఇప్పుడు జగన్ గారు విజయమ్మ గారితో చెల్లిని ఆంధ్రాకి రావద్దు అని చెప్పే సూచనలు ఏమైనా ఉన్నాయంటారా సార్?
సాయంత్రాలు మాట్లాడుకుంటారు కదా, ఏం మాట్లాడుకుంటారు మనకేం తెలుస్తుంది.
<laughs> అది బయట రివీల్ అయితే కానీ మనకు తెలియదు అంటారు.
బయటకు ఎందుకు వస్తుందమ్మా, నిజంగా ఏం మాట్లాడారో తెలియదు. ఇప్పుడు రేపు మనం కూర్చుని ఇక్కడ ఊరికి ఊహించేసి ఈవిడ అసలు వెళ్తామే దానికోసం వెళ్తాను, అన్న అన్న నాకు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇవ్వు, మనం ఉండిపోదాం ఇక్కడే ఉంటాను, నేను కాంగ్రెస్లో జాయిన్ అవ్వని చెప్తానికి వెళ్తాను అంటాం. ఆవిడ పాపం ఏదో వాళ్ళ కూతురు పెళ్లి, కొడుకు పెళ్లి సంబంధం అయింది, పెళ్ళికి రమ్మంటానికి వెళ్తుంది. ఇక్కడ మనం కూర్చుని ఊహించేసి కాంగ్రెస్కి వెళ్ళిపోయింది, కాంగ్రెస్ వాళ్ళు ముఖ్యమంత్రి ఇస్తారా, లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు తెలంగాణలో ఇది ఇస్తారా, ఢిల్లీ వెళ్తే ఏమి ఇస్తారు. ఢిల్లీలో కూడా రేపు అనుకోవటం నేను రాజీవ్ గాంధీకి రాహుల్ గాంధీకి సోనియా గాంధీ కార్డిస్తానికి వెళ్తుందేమో, అక్కడికి వెళ్ళి సీరియస్గా అది కూడా చెప్పచ్చు, కార్డిస్తానికి వచ్చానమ్మా, కార్డిచ్చాను వెళ్తున్నానని చెప్పి కూడా వచ్చేయచ్చు. మనం ఇక్కడ ఏమనుకుంటున్నాం, కాంగ్రెస్ పగ్గాలు ఇస్తానికి తీసుకుంటానికి వెళ్తుంది అనుకుంటున్నాం. సో ఏది నిజం ఏది అబద్ధం అనేది వాళ్ళ మనసులో ఉన్నమాట మనం ఏం చెప్పలేం. ఇక్కడ మనం ఊహించేసి నెంబర్ల కోసం ఎక్కువ మాట్లాడతాం మంచిది కాదేమో ఆలోచించు.
ఓకే సార్, ఇప్పుడు నేను ఒకవేళ పోటీ చేస్తుంటే 31 స్థానాల్లో మా పార్టీ గెలిచేది, దానివల్ల కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వం గెలవడం సాధ్యమయ్యేది. నేను పోటీ చేయకుండా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడం వల్లనే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏమంటారు రాజకీయాల్లోకి వచ్చింది అనేసి అంటున్నారు. ఆవిడ మాటల్లోనే అంటున్నారు, అప్పుడు అన్నారు. సో అది ఎంతవరకు నిజం అంటారు?
అంటే ఆవిడ అనుకుంటంలో తప్పేం లేదు. ఇప్పుడు ఎవరైనా కానీ ఇప్పుడు ఆవిడ ముఖ్యమంత్రి అవుదామని వచ్చింది.
అవును.
సో అంత ఆలోచనలో ఉన్న ఆవిడ వాళ్ళు 30 సీట్లు కాంటెస్ట్ చేసి ఉంటే 30 నాకు వచ్చి ఉండే అని ఆవిడ అనుకుంటంలో తప్పు లేదు.
కానీ ఇవాళ ఎలక్షన్ ప్రక్రియ చూస్తే, ఇక్కడ తెలంగాణలో జరిగిన ప్రక్రియ చూస్తే హార్డ్లీ 10 సీట్లు అనుకోండి, తక్కువ మార్జిన్తో వచ్చిన సీట్లు. మిగిలిన సీట్లు, గెలిచిన సీట్లు అందరూ ఏ పార్టీ అయినా, బీజేపీ తీసుకోండి, తెలుగుదేశం, I mean BRS తీసుకోండి, కాంగ్రెస్ తీసుకోండి, ప్రతి దాంట్లో విపరీతమైన మెజారిటీలు, 10,000, 20,000, 50,000, 60,000, 70,000 అట్లా వచ్చినాయి మెజారిటీలు.
హ్మ్.
సో అన్నంత మెజారిటీ వచ్చినప్పుడు I don't think ఇప్పుడు జనసేన లాగానే ఉండేది వీళ్ళు చేసి ఉంటే. సో జనసేన వల్ల ఏమైనా తేడా వచ్చిందా, జనసేన వీళ్ళ వల్ల ఏమైనా తేడా వస్తుందా? ఏమి తేడా వచ్చేది కాదు నాకు తెలిసినంత వరకు. బట్ ఆవిడ అనుకుంటుంది కాబట్టి ఎదుటి వాళ్ళని గౌరవించడం మన ధర్మం. అట్లీస్ట్ 2024లో మనం ఎవరిని తిట్టకుండా అందరినీ గౌరవిద్దాం, వాళ్ళ మనోభావాలను దెబ్బతీయకుండా.
<chuckles>
ఆవిడ రైట్, ఆవిడ వల్లే కాంగ్రెస్ గెలిచింది అనుకుంటే పోయిందేం లేదుగా,
ఓకే. అంటే ఇట్లా కూడా అనుకోవచ్చు కదా! ఇప్పుడు ఒకప్పుడు ఏమన్నారు, షర్మిల గారు పార్టీలోకొస్తాము అంటే రేవంత్ రెడ్డి గారే ఆవిడ పార్టీలోకొస్తే మేము ఉండమండి. పార్టీలో చాలా విభేదాలు జరుగుతాయి. ఆవిడని అసలు పార్టీలోకి ఆహ్వానించేదే లేదని అన్నారు. సో, ఇప్పుడు ఆవిడనే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు.
మంచిదే కదా. ఇప్పుడు ఎప్పుడు ప్రభుత్వం ఫామ్ అయ్యి అవ్వకముందు ఉండే గొడవలు ఎన్నన్నా ఉండొచ్చు. ప్రభుత్వం ఫామ్ అయినాక ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి ఎవరికి? ఓన్లీ కాంగ్రెస్ వాళ్ళకి కాదుగా, ప్రతి వాడికి, ప్రతి మనిషికి, మీకు నాకు అందరికీ ముఖ్యమంత్రి.
అవును.
సో అప్పుడు ఈవిడ సెపరేట్ ఎందుకు అవుతుంది? ఈవిడిని కూడా ఆహ్వానిస్తారు, ఎవరినైనా ఆహ్వానించాలి కదా. ఆహ్వానించకపోతే రేవంత్ రెడ్డి గారు దుర్మార్గుడు అవుతాడు.
హ్మ్.
ఎవరినైనా పలకరించి అందరూ మీరు మాతో కలిసి ఉండాలి, మేము మీతో కలిసి ఉండాలి, ఈ రాష్ట్రం మనది అనుకున్నవాడే మన ముఖ్యమంత్రి అవుతాడు. సో ఇవాళ రేవంత్ రెడ్డి ఆ మాట అన్నాడంటే డెఫినెట్గా ఆయన సరైన ఆలోచన విధానం సరిగ్గా ఉందనిపించింది నాకైతే.
షర్మిల గారు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తే ఆ పార్టీ గెలుస్తుందనుకుంటున్నారు? ఇంకో ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి గెలిచేటప్పుడు ఆవిడ పాదయాత్రలు చేసి వాళ్ళ అన్నగారిని గెలిపించుకున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి నేను పోటీ చేయకపోవడం వల్ల, నేను ఈ పార్టీకి సపోర్ట్ చేయడం వల్లనే కాంగ్రెస్ పార్టీ గెలిచిందంటున్నారు. ఒకవేళ ఆంధ్రాలో ఈవిడ సపోర్ట్ చేస్తే ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనుకుంటున్నారు?
ఇప్పుడు తెలంగాణ ఎలక్షన్లో మీరు ఏ రకంగా ఆవిడ పార్టీ సపోర్ట్ చేసింది అంటున్నారు? ఒక ప్రెస్ మీట్ పెట్టిందా, లేకపోతే ఒక పబ్లిక్ మీటింగ్ పెట్టిందా, ఎక్కడన్నా చెప్పిందా వీళ్ళకు కాంగ్రెస్కి ఓటేయండి అని ఎప్పుడన్నా చెప్పినట్టు తర్కణాలు ఏమన్నా నాకైతే తెలియదు, మీకు తెలిస్తే చెప్పండి నాకు.
అంటే ఆవిడేమన్నారు అనంటే, నేను సపోర్ట్ చేయడం వల్లనే కాంగ్రెస్ పార్టీ ఫామ్‌లోకొచ్చింది.
సపోర్టేనమ్మా, సపోర్ట్ అంటే ఏం చేయాలా?
హ్మ్.
ఊరూరా మీటింగులు పెట్టాలి కదా.
అవును.
మీటింగులు పెట్టిందా?
లేదు.
ఏదైనా మీటింగ్కి వెళ్ళిందా? పబ్లిక్ మీటింగ్కి వెళ్ళిందా? క్యాన్వాసింగ్ చేసిందా? మరి ఇంకా సపోర్ట్ అంటే ఏముంది? నేను సపోర్ట్ చేసి మీరు సపోర్ట్ చేశారు, మనం సపోర్ట్ చేస్తే కూడా గెలిచింది అనుకోవచ్చు కదా మనం.
సో అట్లేం కాదు, ఆవిడ సైలెంట్గా ఉన్నంత వరకు సైలెంట్గా ఉండటం వల్ల కొంత అడ్వాంటేజ్ ఉందనేది నమ్మొచ్చు, మనం తప్పులేదు. ఎందుకంటే నేను సపోర్ట్ చేశానంటే సపోర్ట్ అంటే ఓపెన్గా వచ్చి చేయాలి కదా, ఓపెన్గా వచ్చి చేయలేదు కదా.
ఇప్పుడు విజయమ్మ గారి మద్దతు ఇటు కూతురుకు ఉండబోతోందా, జగన్ గారికి ఉండబోతోందా? ఎందుకంటే కుటుంబంతో విభేదాల తర్వాత షర్మిల గారు ఇక్కడికి వచ్చి పార్టీ పెట్టారు. ఆమె ఏ కార్యక్రమం చేసినా, ఏ ప్రోగ్రాం చేసినా, ఏ బహిరంగ సభ చేసినా, ఏ కొట్లాటలు చేసినా, రోడ్ల మీద ధర్నాలు చేసినా వాళ్ళ విజయమ్మ గారు సపోర్ట్ చేశారు. ఇప్పుడు కొడుక్కి చేస్తారంటారా, లేకుంటే కూతురికి చేస్తారా?
ఇద్దరికీ చేస్తారు. ఇప్పుడు తల్లి, ఇప్పుడు మనం కొంచెంసేపు విజయమ్మ, షర్మిల, జగన్ ఇవన్నీ పక్కన పెట్టి, ఒక తల్లి ఒక కొడుకు, ఇద్దరు కొడుకులు, ఒక కొడుకు కూతురు వివిధ భిన్న బాగా ఆలోచనలతో ఉంటే ఆ తల్లి ఎవరికి సపోర్ట్ చేస్తుంది?
పక్కన పెడితే
మీ ఉద్దేశంలో మీరు ఆడ స్త్రీ కదా, మీ ఆలోచన చెప్పండి నాకు.
తల్లి ఇద్దరికి చేస్తుంది.
మీరే అనుకోండి, మీరే తల్లి, మీకే పిల్లలు, మీ పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, కంగారు పడద్దు, అంత వయసు నాకు అని అనుకోవద్దు.
<chuckles> అయ్యయ్యో పర్లేదు సార్,
అయిపోయినప్పుడు వాళ్ళిద్దరూ వేరువేరుగా ఉంటే, భిన్న ధృవాలు అయితే వాళ్ళిద్దరిలో మీరు ఎవరి సైడ్ వెళ్తారు?
ఇద్దరికి చేస్తాను.
ఆవిడ అదే చేస్తుంది.
అంటే నేను చేయడం వేరు, నేను జస్ట్ ఒక కామన్ పీపుల్ అట్లని కాదు సార్, నేను ఒక కామన్ పీపుల్.
అంటే మీరు మనిషి కదా, ఆవిడ మనిషి కదా, పని కామన్ ఆవిడేంటి
ఆవిడ ఇప్పుడు ఆవిడ కొడుకు ఒక సీఎం, ఇప్పుడు వాళ్ళ అన్నకి ఎదురెళ్ళడానికో లేకుంటే వాళ్ళ అన్నకి పోటీగానో కాంగ్రెస్ పార్టీ నుంచి ఆమె పోటీ చేస్తున్నారు.
అయితే? అవును,
ఇంతకు ముందు కూడా చేశారు, ఇంతకు ముందు తెలంగాణలో చేశారు. నాకు అవసరం లేదు, నా కొడుకు వద్దు అని కూతురు దగ్గరకు వచ్చింది. సో ఇప్పుడు ఇద్దరు కూడా ఒకటే.
అవునా, ఇప్పుడు సపరేట్ స్టేట్లు కదా, స్టేట్ అయినప్పుడు ఆవిడకి సంబంధం లేదు కాబట్టి ఆయన ఇప్పుడు కొడుకుకి ఎఫెక్ట్ అవ్వదు ఇక్కడ చేస్తే ఆవిడ, అందుకే కొడుకు కూతురుకి సపోర్ట్ చేసింది. అక్కడికి వెళ్ళినప్పుడు సైలెంట్గా ఉంటుందో, ఇద్దరికి సపోర్ట్ చేస్తుందో, సపోర్ట్ అంటే క్యాన్వాసింగ్కి ఏం రాదు కదా ఆవిడ, ఇక్కడ రాలేదు అక్కడ రాదు అంతే.
ఓకే. షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తుంటే టీడీపీ పార్టీ పండుగ చేసుకుంటుంది అనే టాక్ వినిపిస్తోంది, ఎంతవరకు నిజమంటారు? ఎందుకు
నేను చూడలేదు, నాకు తెలీదు, తెలియని విషయం నేను ఎందుకు మాట్లాడాలి.
అంటే ఇప్పుడు వాళ్ళ అన్నకి ఆపోజిట్గా కాంగ్రెస్లోకి వెళ్తుంది కాబట్టి ఈయనకొచ్చే ఏవైతే ఓట్లు ఉన్నాయో చీలు ఆవిడకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయా, లేకుంటే టీడీపీకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా? అంటే ఆ రకంగా ఉన్నారా వాళ్ళు, ఏ రకంగా ఉన్నారని?
ఒకవేళ అటువంటి ఎవరినైనా సంతోషంగా ఉండుంటే ఆ ఉద్దేశం ఉండుంటుంది. బట్ దాని గురించి ఇందాక చెప్పాను కదా, నాకు తెలిసి వాళ్ళకి ఏం మారదు, దానివల్ల లాభమే ఉండదు వాళ్ళకి. అయినా సంతోషపడతా అంటే ఇప్పుడు నేను 2024లో మనమన్నా పాజిటివ్గా ఉందాం, కొంతమంది నెగిటివ్గా ఉంటే మనకెందుకు. అన్నా చెల్లెళ్ళు వాళ్ళు, ఆవిడ తల్లి, వాళ్ళు ముగ్గురు బాగుండాలని కోరుకుందాం. మనకి ఎవరైతే మనకేంటి చెప్పు, మనం పాజిటివ్గా ఉందాం, మిగిలిన వాళ్ళ సంగతి మనకెలా.
<chuckles> సార్, ఇన్నాళ్ళ మీ రాజకీయ అనుభవంలో ఒక పార్టీ మీద ఇంత నెగిటివిటీ ఉండడం ఎప్పుడైనా చూసారా? ఎందుకంటే జగన్ గారు సీఎం అయినప్పటి నుంచి అమరావతి రైతులు కానివ్వండి, ప్రతి ఎంప్లాయ్, అంగన్వాడీలు కానివ్వండి, గవర్నమెంట్ టీచర్స్ కానివ్వండి, మున్సిపాలిటీ వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేశారు. అంటే ఇంత నెగిటివిటీ మీ రాజకీయంలో ఎప్పుడైనా చూసారా? ఏ పార్టీ?
నేనేం రాజకీయం ఎప్పుడు నేను రాజకీయం చేయలేదు, కానీ చాలాసార్లు చాలామంది మీద ఉంటుంది అది.
ఆల్మోస్ట్ అన్ని పార్టీలు చూసినాయి, అన్ని చూడకుండా ఉన్న పార్టీలు నాకు తెలిసి ఏం లేవు. ఇప్పుడు ఏంటంటే మీరు చూడండి, ఇప్పుడు ఎక్సెప్ట్ అమరావతి గొడవ తప్ప మిగిలిన ఏయి ఈ 5 ఏళ్లలో 4.5 ఏళ్లలో రాలే. ఇప్పుడు సరిగ్గా ఎలక్షన్ ముందు అన్ని గొడవలు వస్తున్నాయి. అంటే దాని అర్థం ఏంటంటే వీళ్ళు కాకపోతే వాళ్ళు ఎవరో ఒకళ్ళు వస్తారు, వచ్చేవాళ్ళు ఎవళ్ళైనా కానీ వీళ్ళ కోరికలు తీర్చాలనుకోవటం. నేనేమంటాను, నాకు అన్యాయం జరుగుతుందని తెలిస్తే 1 year అయితే తెలుస్తుంది కదా. 4.5 years అయిపోయి ఎలక్షన్ ఇంకా 2 months 3 months ఉందనగా నాకు కష్టం వచ్చిందని నేను చెప్తున్నానంటే నేను కూడా కొంత కుట్ర కోణం కాదు అది, యాక్చువల్గా ఒక ఆశ. మనిషికి ఇప్పుడు ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి ఆశ ఉంటుంది. సో ఇప్పుడు జగన్ వైఎస్ఆర్సీపీ కానీ తెలుగుదేశం కానీ జనసేన కానీ కూడా సపోర్ట్ చేయాలి. ఇప్పుడు నాకు ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను స్ట్రైక్కి వెళ్తే నాకు ఎవడైనా సపోర్ట్ చేయాలి, చేసి ప్రామిస్ చేసి తీరాలి.
అవును.
సో అందుకని ఇప్పుడు బయటకు వస్తున్నారు. సో ఆటోమేటిక్గా మీకు అన్ని ఎలక్షన్లప్పుడు ఇట్లాగే ఉంటుంది, ఎలక్షన్ లేనప్పుడు కూడా ఇట్లాగే ఉంటుంది. ఇంతకుముందు ఏంటంటే ముందు నుంచే ఉండేవారు, ఇప్పుడు ఎలక్షన్ టైంలో వస్తున్నాయి అంతే.
ఇప్పుడు షర్మిల గారు ఆంధ్ర ఇప్పుడు తెలంగాణలో పోటీ చేసుంటే, లేదు నల్గొండ నుంచి కానివ్వండి, లేకుంటే ఎచ్చెర్ల నుంచి కానివ్వండి, పోటీ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. ఒకవేళ ఇంతకు ముందు వాళ్ళ పార్టీ వాళ్ళు.
ఎవరు ఎవరు
సో ఇక్కడ ఆంధ్రాకి వద్దు అని అంటున్నారు. ఒకవేళ మళ్ళీ తను తెలంగాణలోకి వచ్చి పోటీ చేసే అవకాశాలు ఏమన్నా ఉన్నాయంటారా?
ఇంకేముంటుంది, ఎలక్షన్ అయిపోయింది, ఇంకేం పోటీ చేస్తుంది? ఎంపీ ఎలక్షన్ చేయాలి, చేస్తుంది, ఏం చేస్తే చేయొచ్చు, ఏం కాంగ్రెస్ వాళ్ళు ఇస్తే ఇవ్వచ్చు.
అంటే కంప్లీట్గా ఆంధ్రాకే వెళ్ళాలి అన్నట్టుగా ఉంది కదా సార్.
అంటే ఇప్పుడు ఏంటంటే నమ్మ ఇక్కడ నీకు ఆవిడ షర్మిల గారికి ఎంత ఉంది అనే దానికంటే కూడా కాంగ్రెస్కి ఎంతో కొంత ఉందని అర్థమైంది. సో డెఫినెట్గా కాంగ్రెస్కి ఉండటము, షర్మిల రాజశేఖర రెడ్డి గారి అమ్మాయి అవటంతో నీకు ఒక అడ్వాంటేజ్ ఉంటుంది. అది కాకుండా ఆవిడ తెలంగాణలో పోటీ చేస్తే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు కూడా కొంతవరకు ఆవిడకి సపోర్ట్ చేస్తారు. షర్మిల గారు కాబట్టి, రాజశేఖర రెడ్డి గారి అమ్మాయి కాబట్టి ఇక్కడ కూడా వైఎస్ఆర్సీపీకి ఫ్యాన్స్ కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు రాజశేఖర రెడ్డి గారి ఫ్యాన్స్ కొంతమంది, ఒరిజినల్ కాంగ్రెస్, ఇప్పుడు కాంగ్రెస్ ఓట్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఉంటే అప్పుడు ఆవిడ గెలుస్తానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. సో ఇప్పుడు కాంగ్రెస్కి ఆవిడ ఏదైనా ఎంపీగా కంటెస్ట్ చేస్తే ఆవిడ డెఫినెట్గా బ్రైట్ ఛాన్స్ ఉంది తెలంగాణలో చేస్తే. ఆంధ్రలో చేస్తే మాత్రం జీరో ఛాన్సెస్
ఓకే. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రాలోనే మీరు పోటీ చేయాలి అని అంటున్నారు కదా, దానివల్ల కాంగ్రెస్ పార్టీకి కూడా
అంటున్నారని మన ఊరికి మీడియా అంటుంది. ఆయన ఆవిడని ఎవరు అడిగారో అడిగారో లేదో కూడా మనకు తెలియదు కదా. అయినప్పుడు చూద్దాం, అది అప్పుడు మళ్ళీ మాట్లాడదాం.
ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే సార్, ఇప్పుడు తనకి రాజకీయాలంటే ఇష్టమా? చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్నగారు సీఎం అయ్యారు రాజశేఖర్ రెడ్డి గారు, అట్లా ఇష్టమా? లేకుంటే కుటుంబ విభేదాల వల్ల బయటకు వచ్చి పార్టీ పెట్టుకోవాల్సి వచ్చిందా?
వాళ్ళు ఎందుకు కొట్టుకున్నారంటే మనకేం తెలుస్తుంది, ఎందుకు కలిసి ఉన్నారు ఎందుకు విడిపోయారంటే మనకేం తెలియదు కదా. అసలు కలిసి ఉన్నారా విడిపోయారా? ఇప్పుడు 100 ఇవి ఉన్నాయి. ఇది ఆలోచన జనం అనుకునేది ఏదో ఫ్యామిలీ ఆస్తులు తగాదా అని కొంతమంది అంటారు, పదవి తగాదా అని కొంతమంది అంటారు, ఏది లేకపోతే రెస్పెక్టివ్ లేదనుకుంటారు. ఏది నిజం ఏది అబద్ధం అయినా నా ఉద్దేశంలో ఒక ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు మంచి, మనకు శత్రువులైనా మిత్రులైనా కానీ అందరూ బాగుండాలని కోరుకోవటం నా పాయింట్ ఎప్పుడు, నా ఉద్దేశం అది. గతంలో chiranjeevi గారు పవన్ కళ్యాణ్ గారు గొడవ అన్నప్పుడు కూడా నేను అదే చెప్పాను, వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు బాగుండాలనుకోవాలి కానీ విడిపోవాలని మనం ఎందుకు అనుకోవాలి? అట్లాగే వీళ్ళు కూడా బాగుండాలని నేను కోరుకుంటాను. వాళ్ళ ఇష్టం అనుకోండి, అది ఏం చేస్తారనేది మనకు సంబంధం లేదు. మన వరకు మనం పాజిటివ్గా ఉందాం.
అంటే ఇప్పుడు ఈ తెలంగాణలో పార్టీ పెట్టి 2000 కిలోమీటర్లు, 3000 కిలోమీటర్లు పాదయాత్ర చేయడం అంటే మామూలు విషయం కాదు. అది సీఎంకి పోటీ చేయడం. సో ఎందుకు సడన్గా విలీనం చేయాల్సి వచ్చింది? అంటే తనకు అక్కడ పోటీ చేయడం ఇష్టం లేకనా, లేకుంటే ఇంకేదైనా మద్దతు రాకనా, లేకుంటే ఇంకా సపోర్ట్ నాకు ఇంకా రాదు అనా?
అదే ఉండొచ్చు. నేను అనుకోవటం సపోర్ట్ లేదు, చాలటం లేదని. ఇప్పుడు స్పందన కావాలి కదా, స్పందన కావాల్సినంత వచ్చి ఉండదు. ఎందుకంటే 3000 కిలోమీటర్లు అందులో భయంకరమైన ఫైట్ రా, మేము మాత్రం బ్రహ్మాండంగా చేసింది.
అవును.
ఆ కారులో కూర్చుని కారు ఎత్తుకుపోతా అంటే కూడా ఉండే జనంతో తిరుగుబాటు కానీ వాటెవర్ చేసింది, అద్భుతంగా చేసింది ఆ అమ్మాయి. చేసిన అమ్మాయికి ప్రజల నుంచి కావాల్సినంత స్పందన రాలేదు. వచ్చుంటే నేను అనుకుంటున్నా కంటెస్ట్ చేసి ఉండేది ఇక్కడ. అది ఎట్లాగో రానప్పుడు ఎట్లా కాంగ్రెస్ వాళ్ళు అడిగి ఉంటారు, వెళ్ళిపోయి ఉంటుంది.
ఓకే. అంటే మొత్తానికైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయబోతున్నారు షర్మిల గారు. సో తన ప్రస్థానం ఇంకా ముందు ముందు తెలుస్తుంది. సో ప్రస్తుతం ఏదైతే మనకి రాజకీయ పరిణామాలు ఉన్నాయో వాటి గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so much.